ఉందంటారు?
<laughs> అమ్మా మీరు మంచి ప్రశ్న. ఇప్పుడు ఎవరైతే అన్యమతస్థులు అనబడుతున్నారో వాళ్ళందరూ మనకి అంటే హిందువులకి జన్మించిన వాళ్ళే, వాళ్ళందరూ వేరే వాళ్ళు ఏం కాదు. కానీ వాళ్ళ మైండ్లు అలా ఖరాబై ఏదో పుస్తకం వలన వారి మస్తకాలు అలా పాడిని. కానీ అయితే భగవంతుడు ఉన్నాడు. ఇలా జరగడం భగవంతుడికి తెలియదని కాదు. శాస్త్రం ఏం చెప్పిందంటే తేన వినా తృణాగ్రమపి న చలతి, అంటే ఆయన ఆజ్ఞ లేకుండా గడ్డిపోచ కొస కూడా కదలదు. మరి ఇవన్నీ ఎందుకు జరుగుతాయి? జరుగుతాయి. త్రేతాయుగంలో జరగలే, కృతయుగంలో జరగలే, ద్వాపరయుగంలో జరగలే, కాబట్టి ఈ యుగంలో ఇంకా ఎక్కువ జరుగుతాయి. మరి భగవంతుడు ఎలా రియాక్ట్ అవుతాడు, ఎప్పుడు రియాక్ట్ అవుతాడు, దానికి సమయం ఉంటుంది. లైక్ శిశుపాలుడు 100 తప్పులు, శిశుపాలుడు 100 తప్పులు. రాముడు ఆ తాటకిని చంపమన్నప్పుడు ఏమంటే లేడీస్ కదండి ఎలా చంపుతాం అన్నాడు. అంటే విశ్వామిత్రుడు చెప్పాడు, ఆవిడ లేడీ రూపంలో ఉంది కానీ కేడీరా బాబు, నేను చెప్తున్నాను, మీ నాన్నగారు నీకేం చెప్పి పంపారు? గాదినందనుడు పెదవి కదిపిన పిమ్మట నీ పదము కదుపుము రాఘవ అన్నారు కదా. ఎస్ సార్, మా నాన్నగారు చెప్పింది చేస్తాను, దాన్ని వేసేస్తాను. అంటే మనకి ఆ కన్సర్న్ ఉంది. ఇందాక చిన్న వీడియో చూశానమ్మా, చిన్ని పాప, కర్ణాటక, 4 ఏళ్ళు ఉండొచ్చేమో. వాళ్ళ అమ్మ అడుగుతుంది. అది ఫన్నీగా ఉంది కానీ అసలు మన మూడ్ ఆఫ్ హిందూస్ అందులో ఉంది. మన ఇంటికి సింహం వస్తే ఏం చేస్తాను అని అడిగింది వాళ్ళమ్మ. ఈ ఇంత ఉంది అది పుట్టది, ఏదో బొమ్మతో ఆడుకుంటూ నేను సింహానికి కాఫీ పెడతాను అంది. కాఫీ పెడతావా? చాక్లెట్లు ఇస్తాను అని, టీ పెడతాను, అందులో బిస్కెట్లు ఇస్తాను. ఏం మాట్లాడుతున్నావే నువ్వు అంటే, అమ్మా నువ్వే చెప్పావు కదా అతిథి దేవోభవ అన్నది. మన చైతన్యం, మన కాన్షియస్నెస్ అలా ఉంది. మన ఇంటికి శత్రువు వస్తే కూడా సో అలా చూసే లక్షణం మన బ్లడ్లో ఉంది.
గౌరవించు.
యాక్చువల్గా అదే మనకి నాశనం అయిపోవడానికి కూడా కారణమేమో అనిపిస్తుంది. ఎందుకంటే వ్యాపారం చేసుకుంటామని కొందరు వస్తే వాళ్ళకి స్థలం ఇచ్చి ఆ తర్వాత దాన్ని వాళ్ళు మన దేశ నాశనానికి వాడి మన దేశాన్ని పీడించి పరిపాలించి ఇలా చాలా జరిగింది. బట్ ఎనీహో స్వామివారు రియాక్ట్ అయ్యే టైంలో ఆయన అవుతారు. మనం చాలా చూసాము. భగవంతుడు భగవద్గీతలో 12వ అధ్యాయంలో 13వ శ్లోకంలో చెప్పారు ఏమని? అద్వేష్ట సర్వభూతానాం మైత్రకరుణ ఏవచ నిర్మమో నిరహంకార సమదుఃఖ సుఖక్షమి. నాకెవరిష్టమో తెలుసా? అద్వేష్ట సర్వభూతానాం, ఎవరి పట్ల ద్వేషం లేకుండా అన్ని జీవుల్ని ఒకలా చూసేవాడు ఇష్టం అన్నారు. ఆయన ఆయన గురించి ఏం చెప్పుకున్నారంటే, నమే ద్వేష్యస్తి న ప్రియా, నాకెవరి మీద ద్వేషం లేదు, ఎవరి మీద ప్రేమ లేదు, నాకు అందరూ ఒకటే అన్నాడు. మరి శిక్ష ఎందుకు వేస్తాడు? శిక్ష వెయ్యకపోతే వాళ్ళు మాట వినరు కాబట్టి. ఎవరికి వేస్తాడు? ఎవరు ఎన్ని చెప్పినా వినలేదు వాళ్ళకి. మీరు కావాలంటే రామాయణం చూడండి, సీతాదేవిని ఎత్తిపోయాడు కదా రావణాసురుడు.
అవును.
రాముడు కోపం ఉండి చంపేశాడు అనుకుంటున్నారా? కాదే. కోపం ఉండి చంపేయాలనుకుంటే రాయబారం హనుమంతుడిని పంపక్కర్లే, అంగదుని పంపక్కర్లేదు. సీతాదేవి చెప్పింది వినలేదు, విభీషణుడు చెప్పాడు వినలేదు. విభీషణస్య ధర్మాత్మ, ఈ సర్టిఫికేట్ ఎవరిచ్చారు తెలుసా? శూర్పణఖ ఇచ్చింది, రాముడు కాదు, శూర్పణఖ. వాడా ధర్మం అంటూ ఉంటాడు, వాడు మనకు సెట్ కాడులే అనుకుంది ఆవిడ. ఆవిడ మెంటాలిటీ అది. ఇలా శూర్పణఖ మెంటాలిటీ కలిగిన బ్యాచ్, రావణాసురుడు మెంటాలిటీ కలిగిన బ్యాచ్ మన పరిపాలకులుగా ఉంటే ఇలాంటివి జరుగుతాయి. అలాగే ఈ విషయం కూడా ప్రస్తావించకపోతే కొందరు నొచ్చుకుంటున్నారు. ఎవరో ఒక ఆయన మెసేజ్ పెట్టారు, ఏమండి లడ్డూలో గుట్ట వచ్చింది మీకు కనబడలేదా అన్నారు. ఇప్పుడు మీరు పెట్టారు కదా సార్, మీరు పెట్టారు కదా, ఇలా జరగకూడదు. ఇలా ఎందుకు జరగాలి? ఎవరి హయామైనా జరగకూడదు. మనకి తిరుమలే ముఖ్యం. ఎందుకంటే ఈ పార్టీలు అనేవి కాలంలో వచ్చి కాలంలో వెళ్ళిపోతాయి. ఈ మనుషులు కాలంలో వచ్చి కాలంలో వెళ్ళిపోతారు.
ఈ ధనము కాలంలో వచ్చి వెళ్ళిపోతుంది, ఈ జనము ధనము. కానీ వెంకటేశ్వర అక్కడే ఉంటారు. ఎప్పటివాడు? ఎప్పటివాడండి? ఎప్పటివాడో 1000 ఏళ్ల క్రితం రామానుజుల వారి చేత పూజలు అందుకున్నవాడు. అంతకుముందు కృతయుగం, ద్వాపరయుగం, త్రేతాయుగం. నేను ఆశ్చర్యపోయాను, ఏమిటి తిరుమల కొండకి దశరథుడు వచ్చాడా? ఎలా వస్తాడు? అసలు సింక్ అవ్వట్లేదుగా, ఈయన కలియుగం దైవం కదా. హౌ అని అడిగితే మా గురుగారు చెప్పారు, yes it was previous Kaliyuga అన్నారు. అంటే ఆయన ఈ కలియుగం వాడు కదా, అంతకుముందు కలియుగం వాడు. ఎందుకంటే వెంకటాచల మహాత్మ్యంలో ఉంది, దశరథుడికి పిల్లలు పుట్టలేదు కాబట్టి వెంకటేశ్వర దగ్గరికి వచ్చాడని. అంటే ఎప్పటి వాడు?
అయితే గురు
అమ్మ
పవన్ కళ్యాణ్ గారు ముస్లింలందరికీ వక్ఫ్ బోర్డు అనేది ఎలా ఉందో, హిందువులందరికీ కూడా సనాతన ధర్మానికి సంబంధించి మనకి సెంట్రల్ లెవెల్లో ఒక బోర్డు ఉండాలి. ఆ బోర్డే హిందూ దేవాలయాల రక్షణ కానివ్వండి, లేకపోతే ఎవ్రీథింగ్ కూడా అథారిటీస్ ఆ బోర్డుకే ఉండాలి అని చెప్పేసి ఒకటి తెరపైకి తీసుకురావడం జరిగింది. ఈ ప్రతిపాదనను మీరు ఆమోదిస్తారా?
ఆల్రెడీ చప్పట్లు కొట్టాను, మీరు జోల ఆ క్లాప్స్ కొట్టాను. ఎందుకంటే చాలా నన్ను ఆ లైట్ అత్వి చాలా అద్భుతమైనటువంటి ప్రతిపాదనది. ఇప్పుడు ఈ ప్రతిపాదన ఎంత గొప్పదో మాట్లాడతాను. దానికంటే ముందు ఒక మూర్ఖుడిని ఖండించాలి. ఆ మూర్ఖుడు ఎవరో నీకు గుర్తొచ్చారమ్మా?
ఎవరు గురుగారు?
చాలా మంచి విలక్షణ నటుడు, కానీ బుర్రంతా బురదే.
ప్రకాష్ రాజు గారిని అంటున్నారా?
మరి ఏం చేయాలమ్మా? ఏం చేయాలి చెప్పు? ఒక ఆయన హిమాలయాల్లో ఉంటాడు, హైదరాబాద్ ఆయన హిమాలయాలు వెళ్ళి అక్కడ మన రజనీకాంత్ వెళ్తుంటారే ఓ గుహ, మహావతార్ బాబాజీ, అక్కడికి వెళ్ళి వస్తుంటాడు ఆయన.
ఓకే.
ఆయనకి నేనంటే చాలా ఇష్టం, చాలా సాధువు. కానీ ఆయన కూడా బాధపడి బాధపడి ఒక 3-4 నిమిషాలు ఆడియో పెట్టి ఈ మూర్ఖుని ఖండించండి గురూజీ అన్నాడు. ఖచ్చితంగా ఖండిస్తాము. అతను ఏదేదో వాగుతున్నాడు. ఇప్పుడు కొంచెం కటువుగా మాట్లాడితే బాధపడతారు, మాట్లాడకపోతేనేమో అర్థం కాదు. ఏ సామెత ఉంది తెలుసమ్మా? సామెత ఏంటంటే తెంగర మొగుడు తిడితే ఏంటంటే ఏదో సామెత ఉంది, తెంగర మొగుడు తిడితే ఏడుస్తాడు, కొడితే ఏదో ఉందండి తెలుసా? సామెత ఉంది, ఏదో మంచి సామెత, నాకు రాదు. ఏదో అది ఎవరో ఒకరు కామెంట్లో పెడతారులే, వదిలే విషయం. అలాగా చెబితే అర్థం చేసుకోడు, కొడితే ఏడుస్తాడు, సంథింగ్ లైక్ that. అలాగా అసలు పవన్ కళ్యాణ్ ఎంత పాజిటివ్గా మాట్లాడుతున్నారు. ఎక్కడైనా ఆయన నొప్పించి మాట్లాడారా? ఏమంటే ఇల్లంతా పాడైపోతే, శుభ్రంగా లేకపోతే అమ్మ గట్టిగా అరగంటలో క్లీన్గా ఉండాలి వేధవల్లారా అని ఇల్లంతా సర్దిస్తే అమ్మ చెడ్డదా? ఇల్లు సర్దించిన అమ్మ చెడ్డదా? ఆ పిల్లల కోసమేగా. అలాగా మన ధర్మం చక్కబడాలంటే ఈ మూర్ఖుడు అక్కడ ఒక ఇష్యూ అయితే దాన్ని సాల్వ్ చేస్తే సరిపోద్దిగా, ఇదంతా దేశమంతా గొడవ ఎందుకు అంటున్నాడు. మరి ఎప్పుడన్నా గుళ్ళు కూల్చినప్పుడు మాట్లాడా? గుళ్ళు నిప్పెట్టినప్పుడు మాట్లాడా? పేరుకు సెక్యులరిస్టు, సెలెక్టెడ్ సెక్యులరిజం. ఎందుకో చెప్పనా? ఆయన చెప్పారు ఇందాక హిమాలయాలు ఆయన మెసేజ్లో ఏం చెప్పారంటే, ఈ ప్రకాష్ రాజు వాళ్ళ అమ్మ ఒక క్రిస్టియన్ అంట, ఆవిడ అనాథంట. సో అందువలన ఆ భావజాలం పెరిగింది. ఎవరో వేరే వాళ్ళ వీడియో చూశాను, అందులో ప్రకాష్ రాజ్కి చాలా ధమ్కీలు ఇచ్చారు, అన్నీ వినలేదు కానీ ఆ ప్రపంచం అంతా మా గొర్రె మతమే ఉందన్నట్టు అతను మాట్లాడాడంట. మరి ప్రపంచం అంతా గొర్రె మతం ఉంటే సౌదీలో ఎందుకు లేదు? సౌదీలో మా గుడి ఉంది మరి అని ఎవరో కామెంట్ పెట్టారు. సరే, ఈ మూర్ఖుడు మనం ఏం చేయలేము, ఎందుకంటే ఆ విషం కక్కడానికి అతను అలవాటు పడిపోయాడు. కానీ ఒక జోక్ చెప్పాలి. ఇతను రెండో భార్యకో మూడో భార్యకో అతను చిన్న పిల్లోడు పుడితే వాడికి ఏదో శాంతి చేయించాలని కుక్కి వెళ్ళాడు. కుక్కీ తెలుసమ్మా? తెలియదుగా. కుకీస్ తెలుసు కదా తినేవి? తినే కుకీస్ కాదురా, కుక్కీ అని చాలా పవర్ఫుల్ సుబ్రహ్మణ్య స్వామి గుడి. నువ్వు ఇప్పుడు నా నెట్లో కొట్టు, చాలా పవర్ఫుల్, చాలా చాలా.
కి.
ఆ కుక్కీ సుబ్రహ్మణ్యం అంటారు. అక్కడికి వెళ్తారు ఏదైనా దోషాలు అవి ఉంటే. చాలా రియల్గా చాలామందికి అది ఎవడి గొడవ ఎందుకు, ప్రకాష్ రాజ్ అక్కడికి వెళ్ళి చేయించుకొత్తాను వాళ్ళ అబ్బాయితో ఫోటో దిగితే.
ఓ.
సో వీళ్ళందరూ ఒక పెయిడ్ బ్యాచ్గా ధర్మానికి హాని చేస్తూ, ఇప్పుడు నువ్వు ఉపయోగపడకపోతే పర్లేదు, నువ్వు మంచి నటుడు, నేను గౌరవిస్తా, బాగా నటిస్తావు, కానీ బయట కూడా నటిస్తే ఎలాగమ్మా? నిన్న వీడియో వచ్చింది కాశ్మీర్లో. కాశ్మీరు 10 ఏళ్ల క్రితం వరకు అందరికీ తెలుసు, రోజు రాళ్ళు ఇసరడాలు, చివరికి ఆర్మీ వాళ్ళని కొట్టి చంపేయడాలు, వాళ్ళ వ్యాన్ బద్దలు కొట్టేయడాలు, ఇది అల్లి ఆడపిశాచాలు, మళ్ళీ మగవాళ్ళు కూడా కాదు. ఆ స్థితి నుంచి ఏ స్థితికి వచ్చింది? అత్యంత ఎత్తైన రైలు బ్రిడ్జి, రైల్వే స్టేషన్లు, రోడ్లు. షిండే తెలుసామా నీకు? షిండే మనకి హోమ్ మినిస్టర్ చేశాడు ఓ 15 ఏళ్ల క్రితం.
అవును.
ఆయన మొన్న కామెంట్ పెట్టారమ్మా, భలే ఉంది. నేను హోమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు కాశ్మీర్లో లాల్ చౌక్కి వెళ్ళాలంటే బోల్డ్ సెక్యూరిటీ పెట్టుకుని వెళ్ళేవాడిని. As a home minister of India నాకు భయం ఉండేది. ఇప్పుడేంటో మామూలుగా ఎవరు పడితే వాళ్ళు తిరిగేస్తున్నారు, సెల్ఫీలు తీసేసుకుంటున్నారు. This is called development. ఎవరైనా ఆపోజిట్ పార్టీ వాడు ఈ స్టేట్మెంట్ ఇచ్చింది. నేను ఇందాక ఏదో స్టేటస్ పెట్టాను, మీరు వెళ్ళలేదేమో. బద్రీనాథమ్మ, అక్కడ రుద్రప్రయాగ కర్ణప్రయాగ అని ఉంటుంది. హృషికేశ్ నుంచి కర్ణప్రయాగకి భలే రైలు వేసారమ్మా. అసలు మామూలు బస్సు వెళ్ళడానికే తలనొప్పది, అలాంటి చోట రైలు వేశారు. మనకి ఇవి ఏం కనపడిపోతే ఎలారా? ఈ రైళ్ళుని మొన్న వందే భారత్ రైలుని వాడెవడో సుత్తితో కొట్టి బద్దలు కూడా వేస్తున్నాడు, దాని వీడియో కూడా తీశారు. అసలు ఇంకా రైలు పట్టాల మీద రాళ్ళు పెట్టడాలు, సిలిండర్లు పెట్టడాలు. అసలు ఇందాక వేరే వీడియోలో మహారాష్ట్రలో అనుకుంటే ఎక్కడో రైలు వెళ్తుంటే రాళ్ళు విసిరేస్తున్నారు. అసలు ఈ జాతి ఎందుకండి భూమి మీద? ఇలాంటి జాతి తక్కువ వాళ్ళకి వీడు సపోర్ట్ చేస్తాడు. ఇంతకీ విషయం ఏంటంటే కాశ్మీర్లో పాపం ఆవిడెవరో ఇంటర్వ్యూ చేయడానికి వెళ్ళింది, నీ అంతే ఉంది. ఏమండి ఇక్కడ హిందువులు ఏదైనా కొత్త గుడి కడితే అని ఏదో అడిగినట్టుంది పాపం. యా మేము తగలెట్టేస్తాం అంటాడు వాడు. పాపం అమ్మాయి ఇలా షేక్ అయిపోయింది, తగలెట్టేస్తారు. అవును మాకు వ్యతిరేకం, ఇది మా భూమి. కశ్యపుడి భూమిలో కశ్యన్నగాడికి సంబంధం ఏంటమ్మా? కాశ్మీర్ అంటే కశ్యప ప్రజాపతి. ఈ దేశానికి ఏ మతానికి, ఎడారి మతాలకి ఏ సంబంధం లేదు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరో ఎడారి మతస్థులు కాదు, అందరూ ఇక్కడ వాళ్ళు పుట్టిన వాళ్ళే. వాళ్ళది మంది ఒకే డిఎన్ఏ. కాదంటే చెప్పని చెప్పండి. ఇప్పుడు నువ్వు ప్రసన్న టాపిక్ అమ్మా కాదు కాదు, మనం ఇది ఎందుకు చెప్తున్నానంటే బాధతో చెప్తున్నా.
అయితే గురువుగారు, మీరు తిరుమల వాసి చెప్పండి చెప్పండి
ప్రకాష్ రాజు అక్కడ గుళ్ళు తగలబెట్టేస్తాం అన్నోడు గురించి మాట్లాడగలదా? ఇందాక ఏదో వీడియో చూశాను, వాడు వాళ్ళ అమ్మనే చేసాడంట. ఎందుకులా చేసామంటే మా నాన్న పోయాడు కదా, ఇంకా అది నాకే. ఎంత గొప్ప మతం అమ్మా. అందుకే మదర్ లేని లెదర్ మతాలు వెదర్కి ప్రమాదం రా తల్లి.
మనం నోరి, సారీ టు సే, బెంగళూరులో ఇప్పుడు అతను కన్నడం అని చెప్తాడు కదా ప్రకాష్ రాజ్, బెంగళూరులో ఒక అమ్మాయి పేరు లక్ష్మి, మొగుడితో విడిపోయి ఉంటే ఎవడో పంది వల వేస్తే వాడికి పడిపోయింది.
అవును గురుగారు.
వాడు ఫ్రిడ్జ్లో పెట్టాడు మా అమ్మాయిని.
అవును గురుగారు, చూసాను.
36 ముక్కలు ఎన్నో చేసి ముద్దలు ముద్దలు, అందులో కాలు అన్నీ ఉన్నాయి. ఢిల్లీలో 36 ముక్కలు, ఇక్కడ ముద్దలు ముద్దలు, ఇంకా సూట్ కేసులు. ఎన్ని జరిగినా మన దరిద్రులకి ఏ మాత్రం సోయి లేకుండా తింటున్నారు. ఇందాక వేరే ఫోటో చూశా, వాడు పట్టుకుని నిలబడి ఉచ్చపట్టేసి పోసేస్తున్నాడు, వాడు జ్యూసులో కలిపేస్తున్నాడు. ఎక్కడ తినాలో ఎక్కడ కొనాలో తెలియని మన నీచులకి ఇది ఎందుకు మాట్లాడుతున్నా అంటే, ఇవన్నీ మాట్లాడగలడా ప్రకాశరాజ్ అనే నీచుడు? ఇది మాట్లాడలేనోడు తిరుమల గురించి వాడికి ఎందుకు చెప్పండి? నువ్వు సెక్యులరిస్టు కదా, ఈ మాట్లాడేవి ఎప్పుడైనా నువ్వు? అందుకు ఇది ఎత్తా. ఇప్పుడు come to the point. I support Pawan Kalyan regarding the Sanatana Dharma board. అలాగే నేను చాలా హార్ష్గా ఆ కామెంట్ పెట్టా. ఈ విషయంలో ఎవరైనా పవన్ కళ్యాణ్ వ్యతిరేకిస్తే వాడు 10 మంది పుట్టినట్టే. ఎందుకంటే వక్ఫ్ బోర్డు వాళ్ళ మతానికి సంబంధించింది, చర్చి వాళ్ళకి మతానికి సంబంధించింది. మేమెవరూ వేలు పెట్టట్లేదే. మా ధర్మాన్ని గురించి మాట్లాడితే నువ్వు కామెంట్లు ఎలా చేస్తావు? ఓ జోక్ చెప్పేస్తా, మళ్ళీ వెనక్కి వద్దాం. ఏదో వీడియో ఈ 2 రోజుల్లోనే జరిగింది. ఆ చర్చ జరుగుతుంది, జూమ్ మీటింగు. ఓ గొర్రె వచ్చింది. గొర్రె మీన్స్ మన తెలుగు నేలలో అందరికీ తెలుసు, ఎడారి 2 మతానికి సంబంధించిన వాళ్ళు గొర్రెలు అంటారు. ఆ గొర్రె వస్తే తిరుమల గురించి మాట్లాడుతుంది గొర్రె, మగ గొర్రె. సార్ ఈ 5 ఏళ్లలో మీరు ఎన్నిసార్లు వెళ్ళారు sir? How many times you have visited అని ఏదో అడిగింది ఆవిడ. నేను వెళ్ళాం, నేను తిరుమల ఎందుకు వెళ్తాను, నేను పుట్టినప్పటి నుంచి గొర్రెని అన్నాడు. సార్ మీరు తిరుమల వెళ్ళకుండా ఒక్కసారి కూడా లడ్డూ తినకుండా దాని గురించి ఎలా ఎందుకు మాట్లాడుతున్నారు సార్ అంది. మూసుకుని వెళ్ళిపోయాడు. విషయం ఏంటంటే దానికి సంబంధించిన వాడు మాట్లాడితే ఒక అందం, పోనీ అన్నీ మాట్లాడితే ఒక అందం, సెలెక్టెడ్గా మాట్లాడేవాడు మాకొద్దు, వాడు దొంగ. ఆ రెండో పదం మనకు తెలుసు, అది పక్కన పెట్టేయండి. ఈ విషయంలో మనం అందరం పవన్ కళ్యాణ్ అనే ఆయన హిందువుల తరపున చాలా స్పష్టంగా, నికార్సుగా, నిక్కచ్చిగా ఉన్నది ఉన్నట్టుగా తన ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. అలాగే ఎవరిని నొప్పించకుండా ఆయన ఒక చాలా బాగా మాట్లాడిన ఒక అద్భుతమైన మాట ఏంటంటే, ఇలా ఒక ముస్లింకి జరిగి ఉంటే, లేదా ఒక ఇస్లాంకి సంబంధించి ఏదైనా జరిగి ఉంటే, ఇలా ఒక చర్చి మీద జరిగి ఉంటే ఓ గగ్గోలు పెట్టేసి ఉండేవారే, మా ధర్మం గురించి మేము మాట్లాడకూడదా అని అడిగాడు. కాబట్టి ఎవరైనా పార్టీ కుక్కలు ఉంటే చచ్చిపోండిరా, వద్దు. కులం కుక్కలు కూడా వద్దు. తిరుమల ముఖ్యం, ధర్మం ముఖ్యం, దేశం ముఖ్యం అనేవాడే హిందూ. పార్టీ ముఖ్యం అనేవాడు హిందూ కాదు. కులం ముఖ్యం అనేవాడు హిందూ కాదు. ఆ దరిద్రులు మాకొద్దు.
అయితే గురుగారు, మరొక విషయం మిమ్మల్ని అడగాల్సింది, జానీ మాస్టర్ విషయం. ఆయన కేసు మీకు తెలిసే ఉండుంటుంది. ఇది ఖచ్చితంగా లవ్ జిహాదీనే అని చాలా మంది వాదన.
అమ్మా ఇదిగో మనం ఎన్ని మాట్లాడతాం కానీ నేను ఒక్కసారి ఆ పవన్ కళ్యాణ్ టాపిక్ పూర్తి చేసి ఇటు వస్తా.
ఓకే.
కార్తీ గురించి మావాడు గురించి కార్తీ ఏదో కామెంట్ చేశాడంట అంటే, కార్తీ అలాంటి వాడు కాదే అన్నాను. చాలా సౌమ్యుడు పాప అతను, చాలా బంగారు కొండ, అలాంటోడు తిరుమల లడ్డు గురించి అని. తర్వాత నేను వీడియో చూస్తే అది ఏదో ఫంక్షన్లో సెన్సిటివ్ ఇష్యూ అన్నాడు. పాపం అతను చాలా పొలైట్ పర్సన్ కదా, అబ్బే చాలా బంగారు తండ్రి.
ఎలాంటి కామెంట్ లేదు. యాంకరే కావాలని లడ్డు కావాలా నాయనా, లడ్డు కావాలా నాయనా అని చాలా సార్లు రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు.
ఏదో అతను కూడా
అయినప్పటికీ
కార్తీ ఏమి అసలు నెగిటివ్ కోణంలో ఏం మాట్లాడలేదు.
కానీ వెంటనే అపాలజీ కూడా చెప్పారు.
చెప్పాడు, విన్నా బంగారు తండ్రి, నాకు పవన్ కళ్యాణ్ అంటే చాలా ఇష్టం అండి, మీరు అపార్థానికి అని. Is a polite man, polite man. పోనీ ఆ విషయంలో. సో కాబట్టి ఇంకో విషయంలో మనం పవన్ కళ్యాణ్ని ఎందుకు మెచ్చుకోవాలంటే, సినిమా వాళ్ళకి బాధ్యత లేదా? యాక్చువల్గా మనం నిజం చెప్పాలంటే ధర్మం విషయంలో సినిమా వాళ్ళకి బాధ్యత లేకపోవడం వల్లనే చాలా నష్టం జరిగింది. నేను కల్కి సినిమా వచ్చినప్పుడు ఎవరో యాంకర్ అడిగితే చెప్పాను, అవును వాళ్ళు మన పురాణాలనే వక్రీకరించి తీస్తారు, ఖురాన్ని బైబిల్ని తీయరు కదా అన్నా.
ఇదేంటంటే మనం ఏమి అనము అనే ధైర్యం, ఏమి చెయ్యమనే ధైర్యం. మీకు గుర్తుందో లేదో 2012లో బిజినెస్ మ్యాన్ సినిమా వచ్చింది. నాకు పూరి డైరెక్షన్ ఇష్టమే, అందులో టెంపర్ చాలా ఇష్టం, అద్భుతమైన ముగింపు. అతను ఈ బిజినెస్ మ్యాన్ సినిమా ప్రమోషన్లో అదే ఆ సినిమాలో ఒక డైలాగు, ఆ హీరోని మాట్లాడుతూ అశ్వమేధం అంటే ఇదేగా అని ఏదో మాట్లాడితే బజరంగ్ దళ వాళ్ళు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు రియాక్ట్ అయ్యారు, హిందువుల మనోభావాలు దెబ్బతీస్తున్నారు మీరు అని అంటే, యాంకర్ అడిగితే పూరి జగన్నాథ్ ఏమన్నా అంటే, అసలు ఈ మనోభావాలు ఎవరు కనిపెట్టాడో వాడి పీక పిసికేయాలి అన్నాడు. ఇదే పూరి జగన్నాథ్ ఆ తర్వాత 6 నెలలకి పవన్ కళ్యాణ్తో సినిమా తీశారు, కెమెరామెన్ గంగతో రాంబాబు.
రాంబాబు.
ఆ సినిమాలో తెలంగాణ గురించి ఒక 20-30 డైలాగ్స్ ఉన్నాయి. అవి తీసేయమని అప్పుడు తెలంగాణ ఉద్యమం వేడి ఉంది బాగా, 2012 అంటే 14లోనే కదా తెలంగాణ వచ్చింది. ఆ వేడిలో తీసేయమంటే ఆయన తీయలేదు. తీయకపోతే ఆ ఉద్యమకారులు ఏం చేయాలో చేశారు. ఆ తర్వాత ఆ బిట్లు అవి కట్ చేశారు. నేను అప్పుడు మాట అన్నాను, గాయపడాల్సింది గాయపడితే గాడిన పడాల్సింది గాడిన పడుతుంది.
సూపర్.
కేవలం మనోభావాలు మాత్రమే గాయపడితే ఉపకారం లేదు. చాలా అంటే హార్ట్ బ్రోకెన్. నిన్న ఒక ఫోటో ఇవాళ నిన్న, when World Cup going on, oh photo, full crowd on road. When some festival is going on, full crowd on the road. When Tirumala laddu issue, no man on the road. అంటే అసలు బాధ లేదా, బెంగ లేదా? ఎందుకంటే బాధ్యత లేదు. మీకు విషయం చెప్పనా? ఇవాళ మేము నిధివనమని ఆ స్థలానికి వెళ్ళాం. చాలా జనం ఉన్నారు. మా వెనకాల ఒక ఫ్యామిలీ. నేను కొంచెం మాట్లాడాను ఆ జనంలోనే, ఆ వీడియోలో వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు బహుశా. నేను వాళ్ళని అడిగాను, కహాసే అని. హమ్ బంగ్లాదేశ్ అన్నారు. నేను ఆశ్చర్యపోయాను, ఏమిటి మీరు ఎలా వచ్చారు?
बहुत తక్లీఫ్ అయినా बहुत ముష్కిల్ అయినా అన్న. అంటే అమ్మాయి ఏదో డిగ్రీ ఏదో చదువుతుందేమో, తల్లి తండ్రి అమ్మాయి. బేటా ఆప్ క్యా పడ్ రహే అని అడిగాను, డిగ్రీ అది చెప్పింది, నా ఏదో నర్సింగ్ ఏదో. అంటే అమ్మాయి చెప్పింది, ఎన్ని కష్టాలన్నా ఉండొచ్చు, కానీ ఇవి మన మూలాలు కదా. మనం ఇంటి పక్కన గుడికి వెళ్ళాం, వాళ్ళు అన్ని కష్టాలుంటే బంగ్లాదేశ్ నుంచి బృందావనం వచ్చారు. మారాలి, హిందువులు మారాలి, అందుకే గొంతు చించుకునేది. హిందువులు మారితే జగత్తు మారుతుంది, జగత్తులో అందరి క్షేమం కోరేది హిందువులు మాత్రమే. అమ్మా సో జానీ మాస్టర్ విషయానికి వద్దాం.
Right.
Jani master Johnny Johnny yes papa కాదు. అలాగే జాన్ దేవ్ అంటాం కూడా కుదరదు, పోతే పోనీ అంట, జానీ దేవ్ అంటే పోతే పోనీ కాదు. సో జానీ మాస్టర్ భార్య పేరు సుమలత, ఇప్పుడు ఆయేషా. సో మీరు లవ్ జిహాదా అని డౌట్ ఏం పెట్టుకోకండి. ఈ లవ్ జిహాద్ ఎప్పటి నుంచో నడుస్తుంది, నువ్వు నేను పుట్టముందు నుంచి నడుస్తుంది. మీకు తెలుసా, హిందీలో దిలీప్ కుమార్ అని ఒక ఆయన ఉండేవాడు. కొట్టండి వేరే సెల్ ఉంటే. దిలీప్ కుమార్ పెద్ద ఆయన, యాక్చువల్ అతను దిలీప్ కుమార్ కాదు, ముస్లిం. దిలీప్ కుమార్ కాబట్టి ఫేమస్, పక్కన పెడదాం. అమీర్ ఖాన్ భార్య పేరు ఏంటి?
కిరణ్.
కిరణ్ రావు. షారుఖ్ ఖాన్ భార్య పేరేంటి? గౌరమ్మ. ఆవిడ మొగుడెవరమ్మ? గౌరీ. మరి సల్మాన్ ఖాన్ వాళ్ళ అమ్మ ఎవరు? హిందువే. సైఫ్ అలీ ఖాన్ భార్య ఎవరు? ఎవరమ్మా?
కరీనా. కరీనా కపూర్.
సో ఇవి ఏవో శాంపిల్స్, ఇవి నాలుగు చెప్పాను అంతే, మనకు తెలియకుండా ఎన్నో. అంతెందుకు, శత్రుఘ్న సిన్హా కూతురు శత్రుఘ్న సిన్హా అమ్మ, వాళ్ళ ఇంటి పేరు తెలుసా? వాళ్ళ ఇంటి పేరు బయట రామాయణం అని రాసి ఉంటుంది. శత్రుఘ్న సిన్హా ఆయనకి ముగ్గురు అన్నయ్యలు ఉన్నారు, రామ్, లక్ష్మణ్, భరత్. ఈయన పేరు శత్రుఘ్న.
ఆ పెళ్ళికి అమ్మాయి పేరు ఏం పేరు? శత్రుఘ్న సిన్హా కూతురు, మన తెలుగు కూడా నటించిందిగా, ఏదో పేరుంది, ఏదో పేరు, హీరోయిన్ కదమ్మా, తెలుగు కూడా నటించినట్టు, పవన్ కళ్యాణ్తో నటించినట్టుంది కదా,
ఒక్క నిమిషం. సోనాక్షి సింగ్.
సోనాక్షి సిన్హా, శత్రుఘ్న సిన్హా, సోనాక్షి సిన్హా.
సోనాక్షి సింగ్.
ఈ అమ్మాయి లవ్ జిహాద్ అయిపోయిందిగా. శాంపిల్కి 5-6 చెప్పాను కదా, ఇలా చాలా. ఎందుకు నిన్న వీడియో చూసా, శ్రీలేఖ, ఆవిడకి ఎప్పుడన్నా ఒళ్ళు నొప్పులు అవి వస్తే యేసు బాగు చేస్తాడంట.
ఎంఎం శ్రీలేఖ.
కింద కామెంట్లు, అరే ఇన్ని రోజులు నువ్వు హిందూ అనుకున్నా, నువ్వు కూడా గొర్రెవేనా అని వాళ్ళు పెట్టారు. సరే అది.
<laughs>